Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించును గాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఈ ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి రోమాపత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. యేసయ్యకి మహిమ కలుగును గాక. దైవజనమా, పరిశుద్ధ పిల్లలారా, ఈ ఉదయకాలం నా ప్రభు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా అపోస్తుడైన పౌలు గారు ఎక్కడో ఆది కాండంలో ఉన్న అబ్రహాము శారము గారి యొక్క చరిత్ర ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా సవివరముగా ప్రస్తావించి చక్కగా ఆ విషయాలన్నీ రాయించి పెట్టాడు. ఎంత అద్భుతం, ఎంత అమోధం! ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో యేసు ప్రభు కలిగి ఉన్న నీవు కలవరపడుతున్నావా? కంగారు పడుతున్నావా? వేదన పడుతున్నావా? దిగులు పడుతున్నావా? కన్నీటి మధ్యలో కాపురం చేస్తున్నావా? ఇంకా నా జీవితంలో కార్యాలు జరగటం లేదని ఆలోచనలో ఉన్నావా? ఇంతకాలం దేవునిలో ఉన్నాను కానీ ఏ మేలు నాకు జరగటం లేదని కృంగిపోతున్నావా? అయిపోయిందిలే, ఇక నాకు వివాహం కాదు, అయిపోయిందిలే, ఇక నా జీవితం సక్సెస్ అవ్వదు, ముగిసిందిలే కదా అని నువ్వు అనుకుంటున్నావా? ప్రస్తుత పరిస్థితులను బట్టి నో, ఎప్పుడు నీ ఆలోచన మంచిది కాదు. వాక్యము బలమైనది, వాగ్దానము స్థిరమైనది. ఈ ఉదయకాలం నీవు గనక ఆ వాగ్దానాన్ని విశ్వసించగలిగితే, వాగ్దానాన్ని నమ్మగలిగితే, ఆ వాగ్దానాన్ని నీ గుండెల్లో భద్రము చేసుకోగలిగితే, అచంచలమైన విశ్వాసం నీ గుండెల్లో పుట్టుకొని రాగలిగితే, నీ చరిత్రను మార్చగలిగిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. ఆమేన్. శారమ్మ గారు స్త్రీ బలహీనమైన ఘటము అని బైబిల్లో రాయబడి ఉందిగా. శారమ్మ గారు ఇరవై ఐదు సంవత్సరాలు రమారమి ఎదురు చూడగలిగిందంటే మామూలు విషయమా అండి? చూడండి, గర్భం ముతతుల్యమైపోయిందని ఆలోచించిందే తప్ప విశ్వాసములో ఎక్కడ సన్నగిల్లిపోలేదంట. ఇది గొప్ప ఆశ్చర్యం కదా.
గర్భం మృతతుల్యమైపోయింది, పిల్లలు పుట్టరని ఆమెకు తెలుసు. వృద్ధాప్యంలోకి వచ్చేసింది, నడవలేని స్థితిలోకి వచ్చేసింది. అయినను వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆమేన్. బా, ఏంటండి ఆ నమ్మకం, ఏంటండి బాబు ఆ విశ్వాసం? ఈ రోజున మనుషుల మీద ఉన్న విశ్వాసం, మనుషుల మీద ఉన్న నమ్మకం, నీ ఉద్యోగం మీద ఉన్న నమ్మకం, నీ వ్యాపారం మీద ఉన్న నమ్మకం, నీకున్న ఆస్తిపాస్తుల మీద ఉన్న నమ్మకం దేవుని మీద లేదే, దేవుడు చేసిన వాగ్దానం మీద లేదే. అందుకనే నువ్వు విఫలమైపోతున్నావు, అందుకనే నీ కార్యాలు సఫలము కావట్లేదు. నేనంట, నువ్వు ఏటి మీద ఆధారం పెట్టుకుంటున్నావో అవే నీకు ఉరిగా మార్చబడతాయి ఒక దినాన. ఎందుకంటే ఎన్నెన్నో ఎన్నెన్నో మన జీవితాల్లో అలాంటి విషయాలు జరుగుతూ ఉన్నాయి. బైబిల్ చెప్తుంది, దేవుని కంటే ఎక్కువగా నువ్వు ఏది ప్రేమిస్తావో అదే నీకు ఉరవుతుంది, అదే నీకు ఏకు మేకుగా మార్చబడుతుంది అని. దేవుని కంటే ఎక్కువగా నువ్వు ఎవరికి మొదట స్థానం ఇవ్వకూడదు. నీ జీవితంలో విశ్వాసమును ఉంచగలిగితే బలహీనుడిగా ఉన్న నీవు బలము పొందుకుందువుగాక. ఆమేన్. ఎలాంటి బలం తెలుసా? మృతతుల్యమైపోయిన గర్భం, ఏమండి, ఎండిపోయిన గర్భం చూడండి, పిల్లలు పుట్టరని తెలిసిన నమ్మకం, ఆ వాగ్దానం మీద అచంచలమైన విశ్వాసము ఈ శారమ్మకి అబ్రహాము గారికి ఉంది కాబట్టే దేవుడు నిండు ముదిములో ఇస్సాకునిచ్చాడు. ఆమేన్. గర్భాన్ని ధరించినప్పుడు ప్రజలందరూ నవ్వుకొని ఉంటారు. గర్భంతో నడుస్తున్నప్పుడు ప్రజలందరూ ఆశ్చర్యపడి ఉంటారు. అయ్యో శారా, నీ దేవుడు గొప్పోడమ్మా. అయ్యో శారా, నీ దేవుడు పరాక్రమము కలిగిన వాడమ్మా. ఎండిన బ్రతుకులు ఏదేనుగా చేస్తాడమ్మా. అయా, ఎడారిని ఏదేను తోటగా మారుస్తాడమ్మా. పనికిరాని వాటిని పనికొచ్చే వాటిగా చేయగలడమ్మా. నీ జీవితంలో అట్టి కార్యాలు నా ప్రభు చేయును గాక. శారమ్మ గారికైనా దేవుడు, అబ్రహాము గారికైనా దేవుడు కాదు. ఈ భూప్రపంచంలో విశ్వాసము నమ్మకం ఉంచిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని నా దేవుడు బలహీనంగా ఉన్నావు, ఏ విషయాల్లో బలహీనంగా ఉన్నావు, నా దేవుడు అద్భుతమైన దేవుని శక్తితో నింపి నీ నోటి నిండా ఇస్సాకు అనగా నవ్వు, నీ నోటి నిండా నవ్వును ప్రభు కలిగించునుగాక. తలలు వంచండి, ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడు అయిన దేవా, స్తోత్రాలు. అయా, శారమ్మ గారికి అబ్రహాము గారికి ఉన్న విశ్వాసం నాకు మాకు దయచేయమని, నోటి నిండా నవ్వును కలిగించమని యేసునామాన్ని అడిగి పొంది ఉన్నాము తండ్రి, Amen, amen. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఏమండి, ఈ వాత్సల్యత వింటున్నారు కదూ, ప్రతి ఉదయం వినండి. వీలైతే అనేకులకు షేర్ చేయండి. మీ సమస్యలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. లేదయ్యా పర్సనల్గా చెప్పుకోవాలంటే మా ఫోన్ నెంబర్ ఉంటుంది, మాకు ఫోన్ చేయండి, మీకు అందుబాటులో ఉంటాం. ఓకేనా? God bless you. God bless you.